హాయ్ అండి, welcome back to my channel Lavanya Embroidery Vlogs. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో అయితే కొన్ని బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. కొన్ని హెవీ డిజైన్స్, కొత్త డిజైన్స్ వేసాను అనమాట బ్రైడల్ కోసం అని చెప్పేసి. అలాగే కొన్ని ఏమో ఇంకా నార్మల్గా ఆన్లైన్ ఆర్డర్ అనమాట, బెంగళూరు నుంచి పంపించారు మనకి. సో ఇన్స్టాగ్రామ్ చూసి కూడా మనకి ఆర్డర్ అనేది ఇచ్చారనమాట. ఎక్కువ శాతం మనకి ఏంటంటే అసలు చా నైంటీ నైన్ పర్సెంట్ అండి మన ఇన్స్టాగ్రామ్ చూసి వచ్చి ఇవ్వడం, అలాగే యూట్యూబ్ ఛానల్ చూసి అండ్ ఆన్లైన్ ఆర్డర్స్ అనమాట. బెంగళూరు నుంచి కానివ్వండి, చెన్నై నుంచి కానివ్వండి, ఆ విధంగా కొరియర్స్ అయితే వేస్తున్నారనమాట. హైదరాబాద్ నుంచి కూడా అనమాట. అది కూడా రిపీటెడ్ ఆర్డర్స్ అండి. నిజంగా చాలా హ్యాపీగా ఉందన్నమాట ఆ విషయంలో మాత్రము. మనకేంటంటే ఇక్కడ నాకు ఆఫ్లైన్ తగ్గిపోయిందని చెప్పాలి చాలా మటుకు, ఆన్లైన్ ఎక్కువగా వస్తున్నాయన్నమాట. సో దానంతటికి కారణం మీరేనండి. యూట్యూబ్ కానివ్వండి, ఇన్స్టాగ్రామ్ కానివ్వండి. ఇన్స్టాగ్రామ్ కూడా ఎవరైనా ఫాలో అవ్వకపోతే ఫాలో అవ్వండి, ఎందుకంటే దాంట్లో మనకి ఫిఫ్టీ ఎయిట్ కే మంది ఫిఫ్టీ ఎయిట్ కే ఫాలోవర్స్ అయితే ఉన్నారనమాట. సో ఏంటంటే చాలా ఎక్కువగా ఆదరిస్తున్నారనమాట మన వర్క్స్ని కానివ్వండి, అలాగే యూట్యూబ్లో మన వీడియోస్ని కూడా. సో ఫస్ట్ డిజైన్ అయితే బ్రైడల్ డిజైన్ అండి, కొత్తగా వేస్తానమాట. అసలు చాలా అంటే చాలా బాగుందండి ఈ డిజైన్ అయితే, అసలు సూపర్గా వచ్చింది. ఫినిషింగ్ కూడా, కలర్ కాంబినేషన్ కూడా ఎంత బాగుందో చూడండి. ఇది మనం ఫస్ట్ టైం వేస్తున్నాము. ఇది జేసీ క్రియేషన్స్లో, యానీ క్రియేషన్స్లో తీసుకున్నాను. అసలు ఎంత లుక్ నాకైతే బాగా నచ్చిందనమాట. అందులో ఎక్కువగా జరీ యూస్ చేయడం వల్ల అది మొత్తం మనకి మగ్గం ఫినిషింగ్లో కనిపిస్తుందండి. దీనికి శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ అయితే కాదు ఇది. మనం ఏంటంటే విడిగా కాటన్ సిల్క్ హాఫ్ పట్టు తీసుకున్నాము. అలా హాఫ్ పట్టు తీసుకుంటేనే మంచిగా మనకి డిజైన్ అనేది ఎక్కువగా డీటెయిలింగ్గా కనిపిస్తుంది అనమాట. చూడండి ఎంత బాగుందో. దీంట్లో శారీ వచ్చేసి మొత్తం టిష్యూ టైప్ శారీనే ఇలా వచ్చి బార్డర్ వచ్చేసి ఇలాగా వచ్చింది అనమాట. బార్డర్ ఇలా వచ్చింది. సో మనం బార్డర్ మ్యాచింగ్ బ్లౌజ్ పీస్ తీసుకొని, ఇది లైట్ సీ గ్రీన్ అనమాట. సో అది నేను ఇంకా గోల్డ్ జరీ, ఈ టూ కాంబినేషన్స్ ఎక్కువగా యూజ్ చేసాము. అలాగే ఈ డిజైన్కి ఓన్లీ టూ కలర్ ఆప్షన్ ఉందండి. ఇది కొత్త డిజైన్ అనమాట, మగ్గం డిజైను. టూ కలర్ ఆప్షనే ఉంది, టూనో త్రీనో అనుకుంటా. అయితే ఎక్కువగానే జరీ, గోల్డ్ జరీ యూజ్ చేశాను. ఇంకా అక్కడక్కడ శారీ కలర్ అనేది ఇచ్చాను అనమాట. హ్యాంగింగ్స్ కోసం ఈ విధంగా రౌండ్ కలర్, రౌండ్ షేప్లో నేను ఈ బూ ఈ ఫ్లవర్ బూట్నే తీసేసుకొని, దీంట్లో ఉన్న ఫ్లవర్ వచ్చింది కదా, ఈ ఫ్లవర్ని తీసేసుకొని దానిపైన ఇలాగ రౌండ్ మనకి హ్యాంగింగ్ కోసమని ఇలా వేసాను అనమాట. వాళ్ళే స్టిచ్చింగ్ చేయించుకుంటున్నారు. బ్యాక్ బ్యాక్ ఈ విధంగా మనము ఆల్ ఓవర్ బుటీస్ ఇలాగ కుందన్ పెట్టేసి రెడీ చేసాము. తిను సుగుణ గారండి, మన ఇన్స్టాగ్రామ్ పేజ్ చూసే వచ్చారనమాట. Thank you so much అండి సుగుణ గారు.
హ్యాండ్స్ అయితే హైలైట్ అండి. హ్యాండ్స్ చాలా బాగా వచ్చాయన్నమాట. అసలు బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్గా ఉంది చూడండి, ఎంత బాగుందో అసలు. కింద చూస్తున్నారు కదా, డిఫరెంట్గా వచ్చిందనమాట. కట్ వర్క్ ఇలాగ డిఫరెంట్గా హ్యాంగ్ అవుతున్నట్టుగా వచ్చింది. ఎంత బాగుందో, ఇది మాత్రం డిఫరెంట్గా అనిపించింది. కట్ వర్క్ కింద ఈ విధంగా హ్యాంగ్ అవుతున్నట్టుగా టూ హ్యాండ్స్ కూడా ఈ విధంగా ఇంకా వేసాము. ఫ్రంట్ నెక్ ఇలా క్రాస్లో వేసాము అనమాట. అయితే హ్యాండ్స్కి ఇంకొక డిఫరెంట్గా కూడా ఇంకోటి వచ్చిందండి. అంటే ఇదే ఇంకొక లైన్ వచ్చేసేసిద్ది అనమాట. అంటే టూ లేయర్స్ టూ లైన్స్ లాగా ఇచ్చేసాడు డిజైన్లో మనకు. అలాగా టూ లైన్స్ లాగా వచ్చేసి మధ్యలో అంతా పానీ వర్క్ అనుకుంటా, నేను అది వేయలేదు కాబట్టి సో అంత ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాను అనమాట. దానికి మాత్రం ఇదైతే బ్యూటిఫుల్గా ఉంది అసలు. అసలు మగ్గం వర్క్కి ఏమాత్రం తగ్గదు అన్నట్టుగా ఉందండి. పర్టికులర్గా ఈ డిజైన్ మనం అంతా చూడండి, అంత గోల్డ్ జరీ ఎక్కువగా యూస్ చేయడం వల్ల. అసలు నేను అనుకున్నాను ఫస్ట్ లీఫ్కి మొత్తం శారీ కలర్ ఇది, శారీ కలర్ ఇది కదా, మొత్తం ఆ కలర్ వేసేస్తే ఎలా ఉంటుందో ఆలోచించాను. కానీ నాకు గోల్డ్ జరీ వేస్తేనే ఆ లుక్ అన్నది మనకి కొంచెం మగ్గం లుక్ కనిపించేస్తుంది అని చెప్పేసి నేనైతే ఇంకా అలాగా వేసాను అనమాట. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్, చాలా బాగుంది. అయితే దీంట్లో వచ్చిన బ్లౌజ్ పీస్ చూ చూపిస్తానండి. ఇదిగోండి, ఇదన్నమాట బ్లౌజ్ పీస్. ఇలా ఇలా వచ్చింది, అంత షైనీ షైనీగా ఇలా బార్డర్ ఏం హ్యాండ్కి వచ్చేసింది. ఇంకా నేను అన్నాను ఇది కావాలంటే విడిగా కుట్టించుకోండి నార్మల్ బ్లౌజ్ లాగా. వర్క్ ఎలివేట్ అవ్వాలి అంటే మాత్రం చక్కగా ఈ కలర్ మనం తీసేసుకుంటే మంచిగా కనిపిస్తుంది. ఎందుకంటే ఇన్ని వేలు పెట్టి శారీస్ కొంటున్నారు కదా, టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అండి ఈ శారీ. జస్ట్ మనకి ఏంటంటే హాఫ్ పట్టు cloth two hundred two fifty పెట్టేసుకుంటే చక్కగా మనకి ఇలా ప్లెయిన్ హాఫ్ పట్టు వచ్చేస్తుంది. అండ్ చక్కగా మంచిగా డిజైన్ ఎలివేట్ అవుతుంది అనమాట. సో నేను అదే చెప్పాను అనమాట కస్టమర్కి, తీసేసుకోమన్నారు నన్నే, నేను ఇంకా తీసేసుకున్నాను ఇలాగా. నెక్స్ట్ ఇంకా ఈ టూ వచ్చేసేసి బ్లౌజెస్ మనకి బెంగళూరు నుంచి భవానీ గారు కొరియర్ చేశారండి. Two saris and two saris and blouses courier చేశారు. మనల్ని వర్క్ చేసి స్టిచ్చింగ్ కూడా చేసేయమన్నారు అనమాట. శారీస్ ఇలాగ ఒకటి ఎల్లో, ఒకటి ఇలాగా లైట్ గ్రీన్ అనమాట. దీనికి ఏంటంటే బ్లౌజ్ పీసు చాలా డెలికేట్గా, రెండింటికి సేమ్ డెలికేట్గానే వచ్చింది. టూ శారీస్కి బ్లౌజ్ పీస్ ఇదిగోండి ఇలా ఇచ్చాడు డెలికేట్గా అన్నట్టుగా, అంటే బుట్టీస్తో వచ్చేసింది. అంటే డెలికేట్ అంటే రెండింటికి సేమ్ మెటీరియలే. అయితే వాళ్ళు సెలెక్ట్ చేసిన వర్క్ని బట్టి నేను అన్నాను దీనికి విడిగా హాఫ్ పట్టు తీసేసుకుందాము, ఎందుకంటే వాళ్ళు సెలెక్ట్ చేసుకున్న వర్క్ ఏంటంటే ఈ మెటీరియల్కి సూట్ అవ్వదు అనమాట, స్ట్రాంగ్గా లేదు కాబట్టి. ఆ వర్క్ ఏమో కొంచెం కట్ వర్క్ చాలా స్ట్రాంగ్, అంటే కొంచెం థిక్గా ఉండే మెటీరియల్ అయితేనే మనం ఈ వర్క్ వేయగలం అనమాట. సో అందుకే నేను ఇంకా దాని మీద అయితే ఈ వర్క్ వేస్తే సో ఏంటంటే ఈ వర్క్కి ఏంటంటే డెలికేట్ మెటీరియల్ అయితే పనికిరాదండి. ఎందుకంటే ఈ ఈ వర్క్ కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది, క్లాత్ కూడా కొంచెం స్ట్రాంగ్గా ఉండాలి, పిగిలిపోద్ది అనమాట మనం అలాంటి డెలికేట్ మెటీరియల్ మీద వేస్తే. దాని మీద సింపుల్ వర్క్స్ కొంచెం స్మూత్గా ఉండేవి ఏదన్నా వర్క్ వేసుకుంటే ఓకే. నేను చేశాను అనమాట ఇంకో బ్లౌజ్ పీస్కి, ఆ బ్లౌజ్ పీస్ మీద చేశాను అనమాట వర్క్, చూపిస్తాను. Yellow and sea green, sea green రత్నావళి కలరు. అయితే ఇది బ్లూ తీసుకొని ఈ విధంగా మనము ఇలా సీ గ్రీన్ కాంబినేషన్లో దీనికి ఈ విధంగా వర్క్ చేసాము. కాపర్ జరీ. తిను ఏంటంటే మన యూట్యూబ్ ఛానల్ చూసే మన ఛానల్లో ఉన్న డిజైనే మనకి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పెట్టారనమాట. Thank you so much అండి భవానీ గారు. తిను చాలా రోజులు అయిపోయిందనమాట, దగ్గర దగ్గరగా ఒక వన్ మంత్ అయితే అయిపోద్ది. సో నేను తనకి చెప్పాను అనమాట, ఏమంటే కొంచెం లేట్ అవుద్దండి అంటే పర్లేదన్నారు. ఇంకా హ్యాంగింగ్స్ బూటీ వేసాం. ఇప్పుడు ఇది స్టిచ్చింగ్ చేయించాలి మనము, ఇంకా బూటీస్లో కుందన్స్ కూడా యాడ్ చేయాలన్నమాట. అసలు టైం అన్నది అసలు సరిపోవట్లేదు, అంత హడావిడి హడావిడి అయిపోయిందనమాట, అయిపోతుంది హడావిడి హడావిడిగా. హ్యాండ్స్ ఏంటంటే ఈ విధంగా వేసాము. ఒకవేళ స్టిచ్చింగ్ అయిపోయాక వీలైతే నా టైం ఉంటే మీకు నేను స్టిచ్చింగ్ అయిపోయాక కూడా మీకు షేర్ చేస్తాను. అయితే దీనికి కూడా సేమ్ నేను చెప్పాను కదా ఆ శారీలో వచ్చిన మెటీరియలే. అయితే ఈ వర్క్ అయితే ఆగి ఆగుద్దని చెప్పాను నేను. అది ఈ వర్క్ అయితే పిగిలిపోద్ది, ఇది కొంచెం లాక్కున్నట్టుగా ఉంటుంది ఈ డిజైన్, అంటే కొంచెం స్ట్రాంగ్గా ఉంటాయి స్టిచెస్. ఇది పర్లేదన్నమాట ఈ వర్క్కి, ఈ వర్క్ అంత లాక్కున్నట్టుగా ఉండదన్నమాట. సో మనం దీంట్లో వచ్చిన బ్లౌజ్ పీస్ మీద వర్క్ చేస్తాం. ఈ డిజైన్ అయితే నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా ఆర్డర్స్ ఉన్నాయండి నాకు సేమ్ డిజైనే. ఇంకా బుటీస్ ఏం వేయలేదు, ఎందుకంటే అంత బుటీస్ వచ్చాయి కదా బ్లౌజ్ పీస్లో, అందుకే నేను ఇంకా బుటీస్ ఏం వేయదలుచుకోలేదు, జస్ట్ హ్యాంగింగ్స్ కోసం అని వేశాను. Yellow and copper zari. ఇంకా ఫ్రంట్ నెక్ ఏంటంటే ప్రిన్సెస్ కట్, సో అందుకే ఇలా స్ట్రైట్గా వేసాను. హ్యాండ్స్ అయితే చాలా హెవీగా వస్తాయి కదా. ఇంకా ఈ డిజైన్ నాకు ఉన్నాయన్నమాట, టూ త్రీ ఆర్డర్స్ ఉన్నట్టున్నాయి, వెయ్యాలి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ వస్తూ ఉంటాయి కదా. సో ఇది ఇప్పుడు స్టిచ్చింగ్కి పంపించేయాలి, వీలైతే కుందన్స్ కూడా యాడ్ చేయాలి. అదండి. ఇంకా ఇవి ఆన్లైన్, ఈ టూ ఆన్లైన్ ఆర్డర్స్, ఒకటేమో ఇన్స్టాగ్రామ్ చూసి మనకి వేయించుకున్నారు. అది ఫస్ట్ డిజైన్ అయితే సూపర్గా వచ్చింది, బ్రైడల్ డిజైన్. ఇంకా ఈ డిజైన్ వచ్చేసి కొత్తగా వేస్తున్న సింపుల్ డిజైన్ అనమాట. మ్యాంగో మ్యాంగో థీమ్తో వేసాను అనమాట. ఎందుకు అంటే శారీ అంతా మ్యాంగో వచ్చింది. సేమ్ శారీ ఏం కలరు బ్లౌజ్ కూడా అదే కలర్ అనమాట. శారీలో అంతా మ్యాంగోస్ వచ్చాయి కదా. ఈ ఈ గోల్డ్ కూడా కొంచెం లైట్ డల్ గోల్డ్ లాగా ఉంది. సో అందుకని నేను కూడా జరీని లైట్ డల్ అంటే యాంటిక్ గోల్డ్ అంటాం కదా, సో అలా తీసుకొని చిన్న చిన్న మ్యాంగో బుటీస్ వచ్చాయి. బాగుందండి ఈ డిజైన్ కూడా, సింపుల్గా చాలా బాగుందన్నమాట. ఇది కూడా స్టిచ్చింగ్ చేసి చేయించాలి ఇప్పుడు.
హ్యాండ్స్కి ఇలా బిగ్ మ్యాంగో ఒకటి వచ్చేస్తుంది సెంటర్లో బంచ్ లాగా. థ్రెడ్స్ కట్ చేయలేదు, ఒక హ్యాండ్కి కట్ చేసాం, ఇంకో హ్యాండ్కి కట్ చేయలేదు, తర్వాత కట్ చేయాలి, స్టిచ్చింగ్ చేయించాలి కదా. బాగుందనమాట. మొత్తం ఒకే కలర్ యూస్ చేసాం, ఎందుకంటే శారీలో ఇంకా ఇంకా వేరే కలర్ ఆప్షన్ లేదు, ఓన్లీ సింగిల్ కలర్ అనమాట. సో అందుకని మనం ఈ విధంగా చేసాము. సో ఈరోజు వీడియో అయితే ఇదేనండి. కొన్నేమో కొత్త డిజైన్స్, కొన్నేమో మనం రిపీటెడ్గా వేసిన డిజైన్స్. ఇదైతే కొత్తగా వేసాను అనమాట, అంతకుముందు వేయలేదు. సింపుల్ డిజైన్ ఇది నాకు మిషన్తో పాటు వచ్చింది. ఈ డిజైన్ నెంబర్ అయితే నాకు ఐడియా లేదు. మిషన్తో పాటు ఏవో సెండ్ ఎయిటీన్ అలాగ వస్తుంది అనమాట. ఇంకొక డిజైను ఇంకా హాఫే అయిందనమాట. హేమా గారు అనమాట, మనకి రెగ్యులర్గా ఇస్తూ ఉంటారు కదా, మన సబ్స్క్రైబర్ అండ్ ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్. తంది కొత్తగా వేస్తున్నామండి ఈ డిజైను, కొత్తగా వచ్చింది కూడా వెబ్సైట్లోకి. నేను యానీ క్రియేషన్స్లోను రెండు కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటాను నేను. జేసీలోనే యానీ జేసీ క్రియేషన్స్లో తీసుకున్నాను. ఇది జేసీ క్రియేషన్స్లో కొత్తగా లాంచ్ అయ్యిందనమాట. అంటే కొత్తగా వెబ్సైట్లోకి వచ్చింది. మనం తీసేసుకొని ఇంకా హేమా గారికి తనకి చూపించాను అనమాట. కొత్త డిజైన్స్ ఏమైనా ఉంటే పంపించండి అంటే నేను ఈ డిజైన్ పంపిస్తే హ్యాండ్స్ చాలా డిఫరెంట్గా వస్తాయండి. ఈ డిజైన్ చాలా బాగుంది అసలు. మొత్తం ఫినిషింగ్ మగ్గం ఫినిషింగ్లో వస్తుంది. మనమే ఫస్ట్ టైం వేస్తున్నాం అనుకుంటా, ఎందుకంటే ఇది కొత్తగా లాంచ్ అయింది కాబట్టి. జేసీ వెబ్సైట్లో, జేసీ క్రియేషన్స్ వెబ్సైట్లో నేను నెంబర్ కూడా యాడ్ చేస్తాను. ఇంకా ఫినిష్ అవ్వలేదు, only back neck and front neck అయింది. ఇంకా హ్యాండ్స్ వేయాలి. హ్యాండ్స్ చాలా డిఫరెంట్గా వచ్చాయన్నమాట. చాలా బాగుంది అనిపించింది ఈ డిజైన్ నాకు. హ్యాండ్స్ వల్ల డిఫరెంట్ లుక్ అనిపించింది. బ్యాక్ నెక్ కూడా డిఫరెంట్గానే ఉంది, అంత డిఫరెంట్ స్టిచెస్, అంతా అవుట్లైన్ వచ్చేసింది మొత్తం బాగుంది. శారీ వచ్చేసి ఇలాగనమాట. ఇది తేనె కలరు ఏదో కొంచెం అలా ఉంది, ఇటుకరాయి కలర్ అలా అన్నట్టు. ఇంకా హ్యాండ్స్ వేయాలి, వేసాక మీకు నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. హ్యాండ్స్కి ఇదిగోండి ఇంకా మార్కింగ్ వేసాము, స్టార్ట్ చేయాలి హ్యాండ్స్. పాపం తిని కూడా ఇచ్చి కొంచెం ఎక్కువ రోజులు అయింది హేమ గారు, తప్పట్లేదు మరి అన్ని ఆర్డర్స్ కొంచెం బ్యాలెన్స్ చేసుకుంటూ చేసుకుంటున్నాం కాబట్టి. సో ఈరోజు వీడియో అయితే ఇదేనండి. మీ అందరికీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. అలాగే మీరు ఎవరైనా మన దగ్గర డిజైన్స్ వేయించుకోవాలనుకుంటే మన వాట్సాప్ నెంబర్ ద్వారా మీరు ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చండి. మీకు నచ్చిన కలర్ కాంబినేషన్స్తో మనం నీట్గా మగ్గం లుక్ వచ్చేటట్టుగా కూడా మనం డిజైన్ చేసి ఎక్కడికైనా ఆల్ ఓవర్ ఇండియా అయితే పంపిస్తామండి. ఇండియా పోస్ట్ అయితే ఇండియా పోస్ట్, డిటీడీసీ కావాలంటే డిటీడీసీ అనమాట. సో ఇలాంటి బ్యూటిఫుల్ మగ్గం ఫినిషింగ్ ఉన్న డిజైన్స్ వేయించుకోవాలనుకుంటే మన వాట్సాప్ నెంబర్ ద్వారా మనల్ని అప్రోచ్ అవ్వచ్చు అనమాట. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. Thanks for watching.